శ్రీ సత్యసాయి జిల్లాలోని చిలమత్తూరు మండలం కోడికొండ అమరాపురం ప్రధాన రహదారిపై ఉన్న చెన్నంపల్లి క్రాస్ వద్ద టీడీపీ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. ప్రముఖ దినపత్రికలో తమ పార్టీపై తప్పుడు అవాస్తవ కథనాలు ప్రచురించారంటూ వారు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. తప్పుడు కథనాలు రాసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకుని రాస్తారోకో చేస్తున్న నాయకులను శాంతింపజేసేందుకు ప్రయత్నించారు.
వైసీపీ రౌడీజం, వైసీపీ రౌడీజం, సాక్షి సాక్షి.
వైసీపీ రౌడీజం, సాక్షి సాక్షి సాక్షి. కూటమి ప్రభుత్వంపై విషరాతలు, కూటమి ప్రభుత్వంపై విషమరాతలు, కూటమి ప్రభుత్వంపై విషమరాతలు.
చెప్పు, అంత రౌడీలు ప్రోత్సహిస్తాడు. మా ఊరికి వచ్చి అదే దీపికా మొగుడు వల్లకాడు చేస్తానన్నాడు. వల్లకాడు కాదు, అట్లాంటి క్యాండిడేట్ అంటే జగన్మోహన్ రెడ్డి కూడా బుద్ధి ఉండాలా? ఎందుకు తెలిసిన పద్ధతి కలిగిన వాళ్ళని, చదువుకున్న వాళ్ళని, మంచి వాళ్ళని పెడితే అది ఇది ఉంటుంది కాన్స్టిట్యున్సీ లో. రౌడీల్ని, గూండాల్ని, ఫ్యాక్షనిస్టుల్ని పెడితే ఇదే కథ వచ్చేది.